Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ అయితే మేము గుంటూరులో తొంభై తొమ్మిది అడుగుల వినాయకుడి స్వామిని మట్టి గణపయ్యని చేశారనమాట. అది చూడటానికని వచ్చేసామండి. నేను మేము మా పిల్లలు, మా ఫ్రెండ్ సౌజన్య అందరం వచ్చేసాం అనమాట. చూడండి, ఇది వచ్చేసి అమరావతి రోడ్లో అండి. చాలా అంటే చాలా బాగా చేశారండి. అందరూ చెప్పారనమాట. సరే ఒకసారి వెళ్ళి చూసేద్దామని వచ్చేసాం అనమాట.
పెద్దదేరా, పెద్దదే. అక్కడ మనకు అర్థం అవట్లేదని.
ఫస్ట్ నేను ఎప్పుడో ఫస్ట్ రోజే వెళ్దాం అనుకున్నాను. ఇంట్లో మా స్వామిని పెట్టాం కదా, అందుకని కుదరలేదు. ఇవాళ కుదిరింది.
ఆ?
మా స్వామి నిమజ్జనం అయిపోయింది కదా, ఇవాళ కుదిరింది, ఇవాళ వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఛార్జ్ కూడా ఉంటుందండి, టికెట్ ప్రైస్. ఆ స్వామిని చూడటానికి టికెట్ కూడా ఫిఫ్టీ రూపీస్. ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఫ్రీ దర్శనం అయితే బయట నుంచే చూడాలి. యాభై రూపాయలు తీసుకొని టికెట్ తీసుకుంటే మాత్రం లోపల దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. దగ్గర నుంచి దండం పెట్టుకోవచ్చు. మేమైతే దగ్గర నుంచి చూడటానికి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇదిగో వెళ్ళాము. ఇదిగో చూడండి ఎంటర్లో ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగా చేశారండి అసలుకి. స్వామిని చూడటానికి రెండు కళ్ళు చాలు. ఇదైతే ఎంట ఎంట్రీలో సెట్టింగ్ కూడా, బయట సెట్టింగ్ కూడా చాలా బాగా చేశారు. ఎంత లుక్ వచ్చిందంటే అంత లుక్ వచ్చింది. చూడండి స్వామిని ఒకసారి అందరూ చూసి ఆ స్వామి కృపకి పాత్రలు కావాలని కోరుచున్నాము. ఎంత బాగుందంటే తొంభై తొమ్మిది అడుగుల స్వామి ఫస్ట్ టైం మన గుంటూరులో ఈ స్వామిని పెట్టారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ స్వామిని చూస్తుంటే. ఆ కన్నుల్లోంచి ఆనంద బాష్పాలు కలిగినాయి. అంత బాగున్నాడు ఆ స్వామి. ఒకసారి చూసేయండి, రెండు కళ్ళు చాలవండి, అంత చక్కగా చేశారు ఆ స్వామిని. చూడండి ఎంత బాగా చేశారు. తొంభై తొమ్మిది అడుగులు. మీకు ఇలా వీడియోలో చూసేదాన్ని కూడా రియల్గా చూస్తే మాత్రం ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారు. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళండి, ఎవరు మిస్ కాకండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఆ?
ఈ స్వామిని ఇరవై ఏడు రోజులు ఉంచుతారంట, ట్వంటీ సెవెన్ డేస్ ఉంచుతారంట.
ఆ, వీడియో దూరంగా తీయాలి అబ్బాయి.
అంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున నిమజ్జనం.
బాబు రా.
ఈ స్వామిని ఇక్కడే ట్యాప్స్ పెట్టేసి కుళాయిల ద్వారా ఇక్కడే నిమజ్జనం చేసేస్తారు. ఎన్నో టన్నుల మట్టితో చేశారంటండి ఈ గణపయ్యని. చాలా బాగా చేశారు. ఒకసారి చూసేయండి ఆ స్వామిని. మేమైతే చాలాసేపు ఉన్నామండి ఇక్కడ, చాలాసేపు ఉన్నాము. మా పిల్లలు కూడా చూ మా పిల్లలు కూడా కొన్ని పిక్స్ తీసుకున్నారు. చక్కగా అందరం కొన్ని పిక్స్ దిగాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. కొబ్బరికాయ కొడదాము అంటే అక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి అయితే ఏం లేదనుకుంటే మేమైతే కొబ్బరికాయలు ఏం కొట్టలేదు, జస్ట్ చూసాము అంతేను. మేము వెళ్ళిన రోజు కాకుండా ఆ తెల్లారి గణపతి హోమం అంట, మళ్ళీ తెల్లారి వద్దాంలో అనుకున్నాము, కానీ కుదరలేదండి. ఇలా మా పిల్లలు కొన్ని పిక్స్ కూడా తీసేసుకున్నారు. అందరు చక్కగా పిక్స్ తీసుకుంటున్నారు. ఇట్లా ఫిఫ్టీ రూపీస్ టికెట్ అనుకో, ఇట్లా ఇక్కడ దగ్గర వరకు రావచ్చు అనమాట. ఆ ఫ్రీ దర్శనం అయితే బయట నుంచే బయట నుంచే ఉండాలండి. ఇది ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టారు ఫ్రెండ్స్, చాలా బాగా పెట్టారు. దీంట్లో ఒక ఎగ్జిబిషన్ లా, మన ఎగ్జిబిషన్లో గుంటకరోళ్ళ ఎగ్జిబిషన్ ఎలా పెడతారో అలా పెట్టేశారనమాట. ఇటు పక్కన స్వామి, ఇటు పక్కన వచ్చేసి ఎగ్జిబిషన్ లా పెట్టేశారు. జెయింట్ వీల్ అని పిల్లలకు ఆడుకునేవి, ఇవన్నీ చాలా బాగా పెట్టారు. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా పిల్లలకి అన్ని తినేవి అప్పడాలు, ఐస్ క్రీమ్స్ అన్నీ పెట్టారు. అలాగే షాపింగ్ చేయడానికి కూడా చాలా చాలా రకాలు పెట్టారండి. మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫోర్కి వెళ్ళాం, ముందు ఫోర్కి వెళ్ళాం అనమాట. త్రీకి త్రీ థర్టీ ఫోర్కి వెళ్ళాము. అప్పుడు ఇంకా మార్నింగ్ అయితే దర్శనం లేదండి. ఈవినింగ్ ఫైవ్ టు టెన్ వరకే దర్శనం ఉందంట. మార్నింగ్ అయితే దర్శనం లేదు. సరేలే అని ఈ మధ్యలో కొంచెం ఏదైనా తినేసి వద్దామని వెళ్ళేసి తిని వచ్చేసరికి ఆ చక్కగా టైం అయింది. చక్కగా టికెట్ తీసుకొని వెళ్ళిపోయాం అనమాట. ఇక చూడండి పిల్లలు కూడా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు.
ఉంగరాలు తినకూడదు.
చిన్నపిల్లలకి చిన్న జెయింట్ వీళ్ళు, పెద్దవాళ్ళు పెద్ద జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్సులు, కొలంబస్లు అన్ని రకాలు ఉన్నాయండి.
రైతు మీకు మానం.
ఈ పక్కన వచ్చేసి షాపింగ్ లా పెట్టారనమాట. అన్ని రకాలు ఇక్కడికి వస్తే చక్కగా స్వామిని స్వామిని దర్శనం చేసుకోవచ్చు, షాపింగ్ చేయొచ్చు. అంత నీట్గా చాలా బాగుందండి. చాలా బాగా చేశారు. చిన్నపిల్లలు ఆడుకునేవి అన్నీ పెట్టారు. నేనైతే షాపింగ్ చేద్దాం అనుకున్నా కానీ ఏ షాపింగ్ చేయలేదండి. జస్ట్ వెళ్ళి చూశాను అనమాట. అంతే, షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఒక్కసారి మాత్రం గుంటూరులో ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ మిస్ మాత్రం అవ్వకండి, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగుంది. ఆ స్వామిని చూస్తానికి రెండు కళ్ళు అయితే చాలవండి. చక్కగా స్వామిని చూడొచ్చు, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఈ గేమ్స్ అని అవని చక్కగా అన్ని ఎక్కటానికి ఉన్నాయి. మీరు పెద్దవాళ్ళు షాపింగ్ చేయొచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఒక్కసారి ఇచ్చేయండి, అమరావతి రోడ్లో ఉంటుంది. చాలా బాగుందండి. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. బ్యాంగిల్స్ అయితే రకరకాల బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. కానీ రేట్లు కూడా చాలా బాగా పెట్టారండి. ఎక్కువ ఎక్కువ చెప్పేస్తున్నారు రేట్లు కూడా. నేను మా యూట్యూబర్ తమ్ముడు, మా మధు తమ్ముడు, మా మధు తమ్ముడు వచ్చాడండి. మీకు తెలుసు కదా, మా ఇంటికి మేము అందరం కలిసి వచ్చామన్నమాట. వాడు కూడా చూసినట్టు ఉంటుంది, నేను అందరం కలిసి వచ్చాము. నైట్ పూట చూసేయండి, లైటింగ్ వేసారు, బాగుంది. బాయ్.